అందరికీ నమస్కారాలు. నా పేరు మొహమ్మద్ తాహెర్ పాషా. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఒక హిందీ ఉపాధ్యాయుడిని. నా పేరు మొహమ్మద్ తాహెర్ పాషా. నేను బేసికల్గా హిందీ ఉపాధ్యాయుణ్ణి, హిందీ విషయ నిపుణుణ్ణి. నేను మా యొక్క హిందీ విద్యార్థుల కోసం, హిందీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల కోసం అనేకమైనటువంటి బోధన ఉపకరణాలని తయారు చేస్తూ ఉంటాను. ఇది తయారు చేస్తున్నప్పుడు హిందీతో పాటు కొంతమంది తెలుగు ఉపాధ్యాయులు కూడా చూసి మా తెలుగులో కూడా ఏదైనా ఒక మంచి టీఎల్ఎంని తయారు చేయండి అని చెప్పేసి కోరటం మీద నేను ఒక వినూత్నమైనటువంటి ఆటలు, భాష సంబంధించినటువంటి ఆట ద్వారా తెలుగును ఏ విధంగా బాగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చో ఈ విషయంలో ఒక గేమ్ని నేను డెవలప్ చేయడం జరిగింది. ఈ గేమ్ ద్వారా విద్యార్థుల్లో అక్షరాలను, వర్ణమాలలోని అక్షరాలను గుర్తుపట్టడం, పలకడం, వ్రాయటం, చదవటం అనేది చాలా సహజంగా జరిగేటువంటి విధానంలో నేను ఈ టీఎల్ఎంని డెవలప్ చేయడం జరిగింది. మీరందరికీ తెలుసు, ఇళ్లల్లో, కిట్టి పార్టీల్లో హౌసీ, తంబోలా లేదా జల్దీ ఫైవ్ అనేటువంటి గేమ్ చాలామంది ఉపాధ్యాయులు కూడా ఆడి ఉంటారు. విద్యార్థులైతే ఈ ఆటలు గుడుల యొక్క అరుగుల మీద, పాఠశాల యొక్క అరుగుల మీద, వివిధ ఖాళీ ప్రదేశాల్లో సెలవు రోజుల్లో ఆడి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ హౌసీలో ఉండేటువంటి టికెట్స్, కాయిన్స్ పరిశీలించినప్పుడు వాటి మీద తెలుగు వర్ణమాల సంబంధమైనటువంటి టికెట్లను, అదేవిధంగా తెలుగు వర్ణమాల సంబంధమైనటువంటి కాయిన్స్ని డెవలప్ చేసి గేమ్ని తయారు చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన వచ్చి నేను ఈ గేమ్ని తయారు చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి టికెట్లోనూ 15 అక్షరాలు కానీ, ఒత్తులు కానీ, పదాలు కానీ ఉంటాయి. అంటే జీరో లెవెల్ తీసుకున్నట్టయితే వర్ణమాలలోని ఆ, ఆ, ఈ, ఈ నుంచి ఆహా వరకు, కాకా గగ్గాల నుంచి చివరి అక్షరం వరకు, అదేవిధంగా వాటి యొక్క ఒత్తులు ఇవన్నీ కలిపి 90 నాణ్యాలను తయారు చేయడం జరిగింది. ఈ నాణ్యాలన్నీ కూడా ఒక డబ్బాలో వేసి విద్యార్థిని విద్యార్థులకు టికెట్లను ఒకరికి ఒక టికెట్ చొప్పున ఇచ్చుకుంటూ వాళ్ళని ఇక్కడ తెలుగు లెవెల్ 0. ఈ తెలుగు లెవెల్ 0లో ఉన్నటువంటి పాయింట్స్ని మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ చూడండి, ఈ కాయిన్ మీద ఒక అక్షరం రాయబడి ఉంది. ఇది రాసింది కాదు, స్టిక్కరింగ్ కాదు, పెయింటింగ్ కాదు, ఇది చెక్కబడింది, అంటే ఎన్గ్రేవ్డ్. ఇది కాస్ట్లీ మెటీరియల్. దీనికోసం నేను చాలా ధనాన్ని వెచ్చించి నేను ఈ మెటీరియల్ తయారు చేయడం జరిగింది. ఇది చా అనే అక్షరం. ఈ చా అనే అక్షరం విద్యార్థికి ఇచ్చిన టికెట్లో చా అనే అక్షరం ఉంటే ఆ విద్యార్థి ఆ చాను రౌండ్ చేస్తాడు. దాన్ని కొట్టడం కానీ దిద్దడం కానీ చేయడు. ఆ అక్షరాన్ని చుట్టూ రౌండ్ చేస్తుంటాడు. ఇలా రౌండ్ చేసినప్పుడు ఇప్పుడు ఛా అనేటువంటి ఒత్తు, అలాగే బ అనే అక్షరం, ఇది కే అనే ఏకారం, అదేవిధంగా ఇక్కడ డ అనే అక్షరం, అదేవిధంగా థ అనే ఒత్తు, థ ఒత్తు, అదేవిధంగా ఓ అనే అక్షరం. ఈ విధంగా ఈ అక్షరాలన్నీ కూడా ఉపాధ్యాయులు టేబుల్ మీద తన టేబుల్ దగ్గర నుంచొని ఈ డబ్బాలోకి తీస్తూ పలుకుతూ ఉంటారు. విద్యార్థుల దగ్గర ఉన్నటువంటి టికెట్లలో వాళ్ళు ఒక్కొక్క టికెట్ను తీస్తూ వారు పలకడం అనేది చేస్తూ ఉంటారు. అది చేస్తూనే వాళ్ళు వాళ్ళ పదాల్లో వచ్చినటువంటి ఈ అక్షరాలని వాళ్ళు సున్నా చుట్టడం ద్వారా, అంటే ఎవరి టికెట్లో అయితే మొదట 5 పదాలు రౌండ్ అవుతాయో వాళ్ళని ఫస్ట్ లెవెల్ విన్నర్. ఆ లెవెల్ విన్ అయినటువంటి ఆ విద్యార్థికి కొద్ది పైకం కానీ, మీ వైపు నుంచి ఒక చాక్లెట్, ఒక పెన్, ఒక హెయిర్ బ్యాండ్, ఒక క్లిప్, ఆ స్టూడెంట్ని అనుసరించి మీరు ఏదైనా బహుమానం ఇచ్చి ఆ విద్యార్థికి చప్పట్లు కొట్టి ప్రశంసించాలి. ఇది గేమ్గానే కాకుండా విద్యార్థులకి ఒక 40 మంది విద్యార్థుల్లో ఈ ఒక్కొక్కరికి 2 చొప్పున ఇవి పంచిపెట్టి ఆ వచ్చిన అక్షరాన్ని తీసుకువచ్చి మన దగ్గర డబ్బాలు వేస్తూ బోర్డు మీద చూడకుండా రాయాలి. ఇదొక యాక్టివిటీ. అదేవిధంగా వర్ణమాలలోని వర్గాలు ఉన్నాయి. కవర్గము, చవర్గము, టవర్గము, తవర్గము, పవర్గము, వర్గాల వారీగా విడగొట్టడం అదొక యాక్టివిటీ. అంటే తెలుగులో విద్యార్థులు వెనకబడిపోతూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు కానీ పదాలని స్పష్టంగా రాయలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే వర్ణమాల మీద వాళ్ళకి పట్టు లేకపోవటం, వాటి మీద శ్రద్ధ లేకపోవటం. ఆ శ్రద్ధ పెంచడానికి ఈ గేమ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ తెలుగులో నేను 3 లెవెల్స్ని డెవలప్ చేయడం జరిగింది. దానిలో రెండవ లెవెల్ ఇది లెవెల్ 1, అది లెవెల్ 0, ఇది లెవెల్ 1. లెవెల్ 1లో ఏంటంటే తెలుగు తోట, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క తెలుగు పాఠ్యపుస్తకాలైనటువంటి తెలుగు తోట నుంచి ప్రారంభమై 1, 2, 3, 4 ఈ తెలుగు తోటలో ఉన్నటువంటి పదాలనే తీసుకుని టికెట్లని డెవలప్ చేయడం జరిగింది. భజన, శకటం, దండం. అదేవిధంగా ఇక్కడ చూడండి, శంఖం, ఉడత, కలప, ఈత, తబలా, దంతం. ఈ పదాలని విద్యార్థులకి అలవాటు చేయడానికి ఈ మొత్తం టికెట్ల రూపంలో తయారు చేయడం జరిగింది. వీటి యొక్క టికెట్లు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని ఇచ్చినప్పుడు టికెట్లను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. 0 లెవెల్ కూడా టికెట్లు ఉంటాయి. ఇక్కడ లెవెల్ 1కి సంబంధించిన టికెట్. ఈ టికెట్లో ఇక్కడ పదాలను చూడండి, నగ, జత, వంగ, ఏనుగు. ఈ పదాలని ఆ విద్యార్థి ఆ టికెట్లో చూసి తన టికెట్ కాయిన్ పలికిన ఉపాధ్యాయుడు పలికినట్టు పదాన్ని పలకడం ద్వారా చేయొచ్చు, లేదా బ్లాక్ బోర్డ్ మీద రాయొచ్చు. అది చూసి విద్యార్థి రౌండ్ చేస్తాడు, దాన్ని గుర్తిస్తాడు, పలకడం నేర్చుకుంటాడు. తనకు ఏ పదం అయితే రావాలో ఆ పదం కోసం చాలా ఏగరగా అంటే శ్రద్ధగా ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు అడుగుతాడు, సార్ శకటం పదము వచ్చిందా సార్ అని అడుగుతాడు. ఈ విధంగా తెలుగు లెవెల్ 2, లెవెల్ 3 తెలుగులో ఒక లెవెల్ 3ని కూడా తయారు చేయడం జరిగింది. లెవెల్ 2 క్షమించాలి, లెవెల్ 2ని డెవలప్ చేయడం జరిగింది. దీంట్లో సంయుక్తాక్షర పదాలు తెలుగులో కర్కాటము, విపక్ష, క్షత్రియుడు, ఇట్లాంటి పదాలు అంటే సంయుక్తాక్షర శబ్ద పదాలు ఉన్నట్టు పదాలతో తయారు చేసినటువంటి లెవెల్ని తయారు చేయడం జరిగింది. తెలుగులో ఈ 3 లెవెళ్ళు ఉన్నాయి. ఈ 3 లెవెల్కి సంబంధించినటువంటి TLM ఎవరైనా కావాలనుకుంటే వారికి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే మీ ఈ టీవీ, ఈ మన మొబైల్ స్క్రీన్ మీద వస్తున్నటువంటి ఆ నెంబర్ని, ఈ వీడియో స్క్రీన్ మీద వస్తున్న నెంబర్ని మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి వివరాల కోసం సంప్రదించవచ్చు. తెలుగు ఉపాధ్యాయులకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you very much. Hindi अध्यापकगण Hindi सभी का स्वागत है। मैं हूं आपका मोहम्मद ताहिर पाशा, PASHA HINDI ACADEMY से। मैं आपके पास एक ऐसा विषय से लेकर आपके पास प्रस्तुत हुआ हूं। यह है शिक्षक दैनंदिनी या हिंदी शिक्षक दैनंदिनी। ये शिक्षक दैनंदिनी ये पुस्तक को आपको तैयार करके मैं बहुत से अध्यापकों के कामना के अनुसार उन लोगों को पोस्ट किया हूँ। ये अध्यापक दैनंदिनी 220 दिनों के लिए काफ़ी है। यदि कोई यह अध्यापक दैनंदिनी चाहते हैं तो आप इसका नंबर, मोबाइल नंबर जो स्क्रीन पर आ रहा है उन मोबाइल नंबर के कांटेक्ट करें। जहाँ तक हो सके जो 10 से ज़्यादा कापियाँ ऑर्डर करते हैं वह बिना पोस्टल शुल्क से केवल इसका शुल्क ही ले जाएगा, जो पोस्टल बिल्कुल फ्री डिलीवरी दे देंगे। यदि आप 10 से कम कापी चाहते हैं तो आपको पोस्टल चार्जेस अलग से देना पड़ेगा। धन्यवाद। अध्यापकगण, आप सबको एक ऐसा विषय आपको बताना चाहता हूं ताकि जो एपी टेट या सी टेट।